హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రొటీన్గా చేసే కొన్ని హ్యాబిట్స్ ఏంటో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఖాళీ టైం దొరికినప్పుడు నేను ఇంట్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ నీట్గా పెట్టుకుంటానండి. అవేంటో చూద్దామండి. ముందైతే మార్నింగ్ లేవగానే ఇలా బయట కడిగేసుకొని ఇలా ముగ్గు పెట్టుకుంటాను. నాకు మెలికల ముగ్గులంటే చాలా ఇష్టం అండి. రోజు చాక్ పీస్తో వేస్తాను, ఒక్కోసారి ముగ్గుతో పెట్టుకుంటానండి. ఈరోజు అయితే ముగ్గుతో వేసుకుంటున్నాను. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి ఎక్కువ గాలి వేస్తుందండి బాల్కనీలో. ముగ్గుతో వేస్తే ఇలా ఎగిరిపోతూ ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే, థర్స్డే, ఫ్రైడే అలా 2 డేస్ నేను ముగ్గుతో వేస్తానండి. ఇలా మెలికల ముగ్గుని పెట్టుకొని చుట్టూ ఇలా బార్డర్ కూడా వేసుకున్నామంటే చాలా అందంగా అనిపిస్తుందండి. ముగ్గు అయితే వేయడం అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత రెడీ అయిపోయి ఇలా పూజ చేద్దామని పూలు తీస్తున్నాను. మీరైతే చామంతి పూలని ఇలా తీసేసి పడేస్తూ ఉంటారా? కానీ నేను ఇలా చామంతి పూలను మాత్రం ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. వీటిని ఏం చేస్తానో తర్వాత చూపిస్తానండి. ముందైతే ఇలా చామంతి పూలను తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని మిద్ది పైన కొన్ని మందార మొక్కలు ఉన్నాయండి, వాటి పూలని కోద్దామని వెళ్ళాను. పింక్ కలరు ఇలా కలర్ కలర్స్ వచ్చాయండి. చూడండి రోజెస్ అయితే ఎన్ని రోజెస్ పూసినాయో. ఈ మందారాలు కూడా 5-6 వస్తాయండి. రోజుకి ఒక 10-15 మందార పూలు పూస్తాయి. వాటిని ఈ విధంగా కోసేసుకొని ఒక బాస్కెట్లో వేసుకొని నేను పూజకి రెడీ చేసుకుంటాను. ఈ విధంగా పూలు కోసుకొచ్చుకొని కృష్ణయ్యకి మాత్రం రోజు ఇలా పూలు పెడుతూ ఉంటానండి. నాకు కృష్ణుడు అంటే చాలా చాలా ఇష్టం. కృష్ణుడికి ఇలా పూలు పెట్టుకుంటాను. తర్వాత వారానికి ఒకసారి ఇలా దేవుడివి మొత్తం ఇలా క్లీన్ చేసేసుకొని నీట్గా క్లాత్ తుడుచుకుంటానండి. ఇలా తుడిచేసుకొని వీటిని మనం ఇలా సర్దుకుంటాను. వారానికి ఒకసారి ఇలా పెట్టుకున్నామంటే చాలా నీట్గా అనిపిస్తాయండి. మనకి మందిరం అంతా చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి తలతల మెరుస్తూ ఉంటే చాలా బాగుంటాయి కదా. ఈ విధంగా అన్నింటినీ నేను పెట్టేసుకుంటాను. పూజా మందిరం చిన్నగా ఉన్నా కానీ మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుందండి. విగ్రహాలన్నింటికి ఇలా గంధంతో బొట్లు పెట్టుకుంటానండి. గంధం పెట్టి కుంకుమ పెట్టి బొట్టు పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. నా పూజ అయితే అయిపోతుంది. ఈ విధంగా దీపారాజన పెట్టుకొని పూలతో మందిరం అంతా అలంకరించుకుంటానండి. డైలీ పూజ చేసుకుంటాను నేను.
రోజు పూజ చేసుకున్నామంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పూజ కూడా మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ పూజ చేసామంటే మొత్తం పని అంతా అయిపోయినట్టు అనిపిస్తుందండి నాకైతే. ఇలా నిండుగా పూలని అలంకరించుకుంటాను. ఇలా పూజ చేసేసుకొని హారతిచ్చుకొని మనం ఇప్పుడు మనం తీసేసిన పూలని ఏం చేస్తానంటే మీకు చూపిస్తానండి. ఇలా బాల్కనీలో తులసం పక్కన ఇలా స్టూల్ వేసుకొని దానిపైన ఇలా మట్టిది నేను చాలా అయిందని కొన్ని వీడియోస్లో కూడా మీరు చూసే ఉంటారు. ఇలా మట్టి పాత్రని పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకుంటాను. పటాలకు పెట్టిన పూలు వాడిపోవు కాబట్టి వర్షాకాలంలో వాటిని పడేయాలంటే మనకి ఏదోలా అనిపిస్తుంది. ఇలా ఆ పూలను మాత్రం ఇలా మనం డెకరేషన్ చేసుకున్నామంటే ఇలా తులసం పక్కన నిండుగా అందంగా కనపడతాయండి. చామంతి పూలు అనేవి కొంచెం వాడినట్టే అనిపిస్తాయి. మనం వాటర్లో వేసుకున్నామంటే మళ్ళీ చక్కగా ఫ్రెష్గా అయిపోతాయండి. దీంట్లోనే నేను ఇలా తాబేలును కూడా అందులో వేస్తున్నానండి. వాటర్లో ఉండాలంట, అందుకనే నేను వాటర్లో వేసేస్తాను. ఇలా వేసేసి పూలని ఇలా అలంకరించుకుంటానండి. ఈ పూలన్నీ ఒకరోజు కాదండి, ఆల్రెడీ మీకు చూపించాలని నేను ఆ వాటర్లో ఉన్న పూలని తీసేశాను. ఈ పూలు 3 డేస్ అండి. 3 డేస్ పూలని ఇలా నిండుగా అలంకరించుకున్నాను. చుట్టూ ఇలా ముగ్గు వేసుకుంటాను చాక్ పీస్తో. చూడండి ఎంత అందంగా అనిపిస్తుందో. ఇలా చిన్ని చిన్ని మార్పులే చాలా హ్యాపీనెస్ని ఇస్తాయండి. లంచ్ తర్వాత నేను పడుకోకుండా ఈ విధంగా హాల్లో కార్నర్కి ఇలా మొక్కల్ని పెడదామని డిసైడ్ అయ్యానండి ఈరోజు. కొన్ని పార్ట్స్ పింగాణి పార్ట్స్ ఖాళీగా ఉన్నాయని వాటిని ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఆ కింద ఉన్న మార్బుల్ పీస్ కూడా దాని మీద డిజైన్ కూడా నేనే వేసానండి. అలా వేసేసుకొని పెట్టుకున్నాను. దాని పక్కన చిన్నగా ఇలా ఒక బౌలు, గాజు బౌలు పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకొని దీంట్లో కూడా చామంతి పూలతో డెకరేషన్ చేసుకుంటున్నాను. ఏవైనా పండగలప్పుడు కానీ, ఎవరైనా వస్తున్నప్పుడు కానీ, ఫంక్షన్స్ అప్పుడు కానీ ఇలా మనం డెకరేట్ చేసుకొని పెట్టుకున్నామంటే చాలా అందంగా అనిపిస్తుంది కదా. అలానే కాదు, వారానికి ఒకసారి ఇలా ఫ్రైడే రోజు మనం పెట్టుకున్నామంటే వారం అంతా నిండుగా అనిపిస్తుందండి. ఖాళీ టైంలో ఇలా బోర్ కొడుతుంటే ఇలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటానండి నేను. మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ విండో ఖాళీగా అనిపిస్తుందని దీంట్లో కొన్ని ఇలా మనీ ప్లాంట్స్ని పెడదామని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా గ్లాస్ జార్ మీద మూతలు పగిలిపోయిన గ్లాస్ జార్స్ ఏమైనా ఉంటే వాటిని ఇలా పెయింట్ చేసుకున్నానండి నేను. దీంట్లో మనకి శాండ్లో దొరికే ఇలా రాళ్ళని దాంట్లో వేసేసుకున్నానండి. వేసుకొని వీటిని ఇలా పెట్టుకున్నాను. ఈ వాటర్ పోసి మనీ ప్లాంట్ని ఇలా పెట్టుకున్నామంటే చాలా అందంగా అనిపిస్తుందండి. అదేవిధంగా నేను ఇలా పెద్ద కప్పు ఒకటి ఉంటే ఆ కప్లో కూడా ఇలా వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. కప్పు కూడా చాలా బాగుందని దీన్ని సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ విధంగా కార్నర్స్లో మనకి ఇలా విండో కార్నర్స్లో మనీ ప్లాంట్ని పెట్టుకున్నామంటే చాలా అందంగా అనిపిస్తుంది. చూడ్డానికి గ్రీన్గా చాలా ముద్దుగా అనిపిస్తుందండి. ఇలా అయితే డెకరేట్ చేసేసుకున్నాను. అదేవిధంగా హాల్లో మాకు ఇలా వాల్కి స్టెప్ వైజ్ ర్యాక్స్లా వచ్చినాయండి, నేనే పెట్టించుకున్నాను. ఈ ర్యాక్స్ మీద కూడా ఇలా బొమ్మలు కాకుండా ఇలా నేను పింగాణి పాట్స్ కొనుక్కొచ్చి వాటిలో ఇలా మనీ ప్లాంట్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్ని ఇలా పెట్టుకున్నానండి. చాలా అందంగా అనిపిస్తుంది కదా, హాల్లో చూడంగానే చాలా నిండుగా అనిపిస్తుంది. మనం అప్పుడప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చిన్న చిన్న మార్పులు చేసి ఆర్గనైజ్ చేసుకున్నామంటే చాలా అందంగా అనిపిస్తుందండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.